బీఆర్ఎస్ నేతల నిరసనపై మంత్రి seethakka ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు బేడీలు వేశారు తప్ప కేటీఆర్, హరీష్ వేసుకోలేదని అన్నారు. కేటీఆర్, హరీష్ దొంగతనం మరోసారి బయటపడిందని విమర్శించారు. నిరసనలో కూడా బీఆర్ఎస్ నేతల్లో సమానత్వం లేదని అన్నారు ఆమె. రైతులకు బేడీలు వేయడంపై బీఆర్ఎస్ నేతలకు మాట్లాడే అర్హత లేదని ఫైర్ అయ్యారు seethakka. బీఆర్ఎస్ హయాంలో రైతులకు కనీసం పది సార్లు బేడీలు వేశారని ఆరోపించారు. కనీసం అప్పుడు అధికారులపై చర్యలు కూడా తీసుకోలేదని అన్నారు. తమ ప్రభుత్వంలో రైతులకు బేడీలపై సీఎం రేవంత్ రెడ్డి చర్యలు తీసుకున్నారని చెప్పారు. సభలో వాళ్ళు పెట్టిన రూల్స్ పై వాళ్లే అభ్యంతరం చెప్పడం ఏంటని ప్రశ్నించారు మంత్రి seethakka. రైతుల పట్ల కాంగ్రెస్ సర్కార్ తీరుపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. లగచర్ల ఘటనపై శాసన మండలిలో చర్చకు బీఆర్ఎస్ సభ్యులు పట్టుబడ్డారు. కానీ చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సభ్యుల ఆందోళన మధ్య రేపటికి వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. లగచర్ల రైతులకు మద్దతుగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసన వ్యక్తం చేశారు. లగచర్ల రైతులను వెంటనే విడుదల చేయాలని నినాదాలు చేశారు. జై జవాన్ జై కిసాన్ అంటూ నినాదాలు చేశారు. ఇక కౌన్సిల్ నుంచి బయటకు వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు మండలి ఆవరణలో తమ నిరసనను కొనసాగించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
లగచర్ల రైతుల్ని వెంటనే విడుదల చేయాలి. లగచర్ల రైతుల్ని వెంటనే పోరాడదాం. లగచర్ల రైతుల అక్రమ అరెస్టులకు వ్యతిరేకంగా పోరాడదాం. లగచర్ల రైతులపై జరుగుతున్న హింసకు వ్యతిరేకంగా.